తతః వరపూజాం కుర్యాత్.
ఈ యజ్ఞోపవీత ధారణ అయిన తర్వాత ఇప్పుడు వరపూజ అనేటువంటిది చేస్తారు. మనకు కూడా వరపూజ చేస్తారు కదా. వరపూజ చేసినప్పుడు పానకం ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇక్కడ కూడా వరపూజ. సాక్షాత్తు వరుడెవరంటే రామచంద్ర ప్రభు, శ్రీమన్నారాయణుడే రామచంద్రుడుగా అవతరించాడు. మామూలుగా వరుడంటేనే చాలు ఆయన మహావిష్ణు స్వరూపంగా భావించమన్నారు. ఏదైనా ఒక దానం తీసుకోవాలి అని అంటే దానం పుచ్చుకునేటువంటి యోగ్యత విష్ణువుకే ఉన్నది అని. మనం ఏ దానం చేసినా సంకల్పం చెప్పేటప్పుడు మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ అంటూనే ఇమ్మంటారు. వరుడు ఇక్కడ వరుడు పుచ్చుకునేటువంటిది కన్యాదానం. ఈ కన్యాదానం చేసేటప్పుడు ఈ వరుడు కూడా మహావిష్ణు స్వరూపమే. అందుకనే తనకంటే చిన్నవాడైనటువంటి అల్లుడికి మామగారు నేరుగా కాళ్ళు కడుగుతారు. కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. మరి చిన్నవాడికి ఆ విధంగా కాళ్ళు కడిగితే నమస్కారం చేస్తే మరి ఆయుక్షీణమవుతుంది కదా అంటే, కాదండి, అక్కడ ఆ నియమం వర్తించదు, మిగతా చోట్లల్లో వర్తిస్తుంది. ఎక్కడైనా చిన్నవాడికి పెద్దవాడు నమస్కారం చేస్తే మిగతా చోట్లల్లో అయితే ఆయుక్షీణం అవుతుందేమో కానీ ఇక్కడ నేరుగా అల్లుడు ఎవరు అని అంటే ఆయన మామూలు అల్లుడు కాదు, పుల్లయో సుబ్బారావు కాదు, ఆయన సాక్షాత్తు మహావిష్ణు స్వరూపాయ అన్నారు.
ఉత్తరాక్షణం సూక్తం నారాయణ ద్వాపరం దత్వా పరస్కృష్ణస్తవదే పరోమాసదే ద్వాభ్యాం మంత్రాభ్యాం పాదప్రక్షాళనం కృత్వా ఓం తత్కృష్ణస్తవతే వీర్యాయ భృగో భీమః కుచరోచిరిష్టాః యస్యోరుషత్సుషు విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వాః పరోమాత్రయా తనువావృధానా అతేమ భద్రమన్వస్తువంతి ఉభే పరమశే పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విచ్చే నయస్తక్రాయ నారాయణాస్త్రేణ నానారత్నయోరభిమంత్ర్య ఓం నయస్తక్రాయ విద్మహే నారాయణ
అలాగా మహావిష్ణు స్వరూపుడైనటువంటి ఆ రామచంద్రమూర్తి ఇక్కడ మామూలుగా ఇక్కడ ఎవరైనా సరే అల్లుళ్ళు మహావిష్ణు స్వరూపులే అయితే ఇక్కడ సాక్షాత్తు రామచంద్రమూర్తే కదా, ఆ మహావిష్ణు అవతారమే ఆయన. కనుక అలాగా మహావిష్ణు స్వరూపుడైనటువంటి రామచంద్రమూర్తికి పాద ప్రక్షాళనం అనేటువంటిది చేస్తున్నారు. దానికి వరపూజ అని పేరు. ఈ పాద ప్రక్షాళనం చేయడంలో ఉద్దేశం ఏమిటి అని అంటే ఆ పాదములోనే గంగ ఉన్నది అని. యత్పాదాబ్జ నఖోదకం త్రిజగతాం పుణ్యం అంటారు. లోకములన్నిటికీ పుణ్యాలు కలుగజేసేటువంటి గంగా నది ఏదైతే ఉన్నదో ఆ గంగా నది పుట్టినటువంటి పాదం ఆ భగవంతుడు అన్నమాట.
ప్రోతవస్త్రేణ సంవృజ్య ఓం రం సహస్రారభుంభట్.
అందుకనే బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానైన పాదము అని మనకు అన్నమాచార్యుల వారు అంటారు. బ్రహ్మ కడిగినటువంటి పాదం అది. అటువంటి స్వామి యొక్క పాదార విందములను ప్రక్షాళన చేయడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు అది వరపూజలో ప్రధానమైనటువంటి భాగం. అంతేకాకుండా అలా ఆ ప్రక్షాళన చేసి పాద ప్రక్షాళన జరిగిన తర్వాత స్వామివారికి బంగారు ఆభరణాలు సమర్పిస్తారు, మధుపర్కాలు సమర్పిస్తారు, వస్త్రాలు సమర్పిస్తారు. ఇవన్నీ కూడా వరుసగా ఉంటాయి. అవన్నీ వరపూజలో భాగం. ఆ వరపూజలో వరుడు ఎవరు అంటే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తికి ఆ పాద ప్రక్షాళనం జరిగింది. ఇప్పుడు ఆ
ఇమం మే గంగే ఇత్యనువాకేన పుష్పోదక స్నపనం కుర్యాత్. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి సుదద్రస్తోమకం సదదామరశ్మిరా అసిక్నియా మరుద్వృధే వితస్తయార్తీకీయే శృణుహ్యా సుషోమయా అర్చత ప్రార్చత హిరణ్యరూప ఇతి ద్వాభ్యాం మంత్రాభ్యాం స్వర్ణాభరణైః దేవదేవం శ్రీరామచంద్రస్వామినమలం.
స్వామివారికి సువర్ణ ఆభరణాలు సమర్పిస్తారు వెంటనే. ఈ